హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. So మంచి పట్టు సారీస్ తీసుకొచ్చేసానండి మీ అందరి కోసం కూడా. 2600 రూపాయల నుంచి 4000 రూపాయల మధ్యలో ఈ రోజు కలెక్షన్ చూద్దామండి. సో ఈ బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ వచ్చేటప్పటికి మనకు Maguvafashionmallలో దొరుకుతున్నాయి. అండ్ బేసిక్గా ఏంటంటే వీళ్ళ దగ్గర మీకు స్టార్టింగ్ నుంచి నేను చెప్పేది ఒకటేనండి, ప్రతి ఐటమ్ పైన కూడా పక్కాగా మనకు 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇవే కాదు, ఎప్పటికప్పుడు న్యూ ట్రెండింగ్ డిజైన్స్ అన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా మార్కెట్లో కానివ్వండి, ఎక్కడ ఆన్లైన్లో కానివ్వండి, ఎక్కడైతే ట్రెండింగ్ అయితే ఉంటే న్యూ ప్యాటర్న్స్ డిజైన్స్ అయితే ఉంటాయో అవన్నీ ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అయిపోతానంటే పక్కా మనకు మగవాలో ఉండాల్సిందే అన్నట్లు. ఇంకా ఓకేనా, ఆ ట్రెండ్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతూనే ఉండడంతో పాటు కొత్త కొత్త ట్రెండ్ని కూడా సెట్ చేయడంలో మగవా మనకు అనంతపూర్లో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. అండ్ ఇవాళ మనం తీసుకొస్తున్నామండి 2600 రూపాయల నుంచి 4000 రూపాయల వద్దలో ఉన్న పట్టు శారీస్ చూపించబోతున్నాను. సో ఈ రేంజ్ యాక్చువల్లీ అందరూ కూడా అఫోర్డ్ చేస్తారు కంచులు, అందరూ కూడా తీసుకోగలరు.
అవును
అలాగే ఈ శారీస్ కూడా మీకు ఏంటంటే ఒక హెవీ లుక్ అనమాట. ఆల్మోస్ట్ మీకు బ్రైడల్ శారీస్ లో 20,000 30,000 రూపీస్ మనం ఏ శారీస్ అయితే తీసుకుంటామో వాటికి ఇమిటేషన్ లో వచ్చేసాయి కాబట్టి మన బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా మనము శారీస్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. గిఫ్టింగ్ పర్పస్ కావచ్చు, సింపుల్ పార్టీస్ కి, ఫంక్షన్ కి. అలాగే పట్టు శారీస్ హెవీగా కట్టం కదా, మనం వాటికి వేలకు వేలు ఎందుకు తగలబెట్టడము అని అనుకున్న వాళ్ళకి ఇలాంటి శారీస్ లో మనము లైక్ ఆ ఫంక్షన్ అనేది, లైక్ ఆ పార్టీ అనేది మనము చక్కగా సెలబ్రేట్ చేసుకోవచ్చు తక్కువ బడ్జెట్ లోనే అని చెప్పొచ్చు.
అని బీరువాలు కనిపించడానికి
ఓకేనా, Maguvafashionmall అయితే ఉన్నాను, నాతో పాటు అయితే ఉన్నాడు చిరు. సో ఈ రోజు మీకు సూపర్ కలెక్షన్ చూపించబోతున్నానండి. కమలానగర్ లో అయితే ఉంటుంది Maguvafashionmall, opposite Rajendra handlooms. So beside Sony Vision. Screen పైన నెంబర్ ఉంటుంది, మీకు ఏదైనా డౌట్ ఉన్నా కాల్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. నేను వీడియోలో ఏదైతే కలెక్షన్ చూపిస్తానో ఆ కలెక్షన్ స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు పక్కా కావాలనుకున్నట్లయితే డీటెయిల్స్ పంపించండి. అండ్ పేమెంట్ అయితే చేసినట్లయితే వెంటనే డిస్పాచ్ చేస్తాం. ఓకేనా, సో కలెక్షన్ స్టార్ట్ అయిపోదాం. బిఫోర్ గోయింగ్ టు వీడియో, మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి కొద్ది కొద్దిగా. అలాగే నెక్స్ట్ మంచి మంచి కలెక్షన్ చూపించడానికి చిరు రెడీగా ఉన్నారు.
నేనైతే రెడీగా ఉన్నా.
అండ్ మీరు కూడా రండి నాతో పాటు. గైస్, ఫస్ట్ కలెక్షన్ అండి. సో మీ కలంకారీ ప్రింట్ అయితే వచ్చేస్తాం ఫస్ట్ కలెక్షన్ తో. అండ్ కలర్ కాంబినేషన్ అంతా కూడా మీకు పైథానీ బార్డర్ ఇచ్చారు కదా చిరు మనకంతా కూడా.
కలంకారీ పైన వచ్చేసి మనకి కలంకారీ వచ్చేస్తుంది, కింద వచ్చేసి మనకి పైతాని బార్డర్ వచ్చేస్తుంది.
ఇది మొత్తం మనకి టిష్యూ ఇమిటేషన్ వచ్చేస్తుంది.
టిష్యూ ఇమిటేషన్ అక్క ఇది.
Tissue imitation gold weaving వచ్చేసింది, పికాక్ డిజైన్ అంతా కూడా.
tissue imitation
అండ్ బార్డర్ చూసుకున్నట్లయితే పైథానీ విత్ ఈ విధంగా కింద మీనాకారి డిజైన్ స్టైల్లో ఇచ్చేసారండి. కాంబినేషన్ రేర్ ఉంది చిరు ఇది, కొత్త కాంబినేషన్.
కొత్త కలర్ కాంబినేషన్ ఉంది కదా అక్క.
బార్డర్ గ్రీన్
ఇది టోటల్ చూడ మనకి యాంటిక్ వస్తుంది. ఇక్కడ మనకి పళ్ళు వచ్చేసరికి చూడండి సిల్వర్ వచ్చేస్తుంది.
సిల్వర్, అలాగే గ్రీన్ కాంబినేషన్ అసలు బాగుంది ఇది.
కాంబినేషన్ డిఫరెంట్, కాంబినేషన్ డిఫరెంట్ ఉంది కదా.
ఒకసారి చూడండి కాంబినేషన్. పళ్ళు అన్నమాట, పళ్ళు కూడా డిజైన్ డిఫరెంట్ గా అయితే ఉందండి. సో సాఫ్ట్ గా ఉంది. సో బేసిక్ గా మనము ఇలా టిష్యూ శారీస్ లో ఎక్కువ వెయిట్ ఉంటుందని, లేకపోతే మనం కట్టుకున్నప్పుడు సరిగా స్వీట్స్ పడవని చెప్పేసి కూర్చోదు శారీ. అండ్ కొత్తగా శారీ కట్టుకున్న నేర్చుకున్న వాళ్ళు మెయింటెనెన్స్ కష్టం ఉంటుంది అబ్బా అని ఆలోచిస్తుంటాము. బట్ చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. అండ్ కట్టుకోవడం కూడా ఈజీ అనమాట, ఎందుకంటే మీకు ఫ్రిల్స్ అనేది ఈజీగా పడతాయి, సాఫ్ట్ గా ఉంది కాబట్టి.
ఎవరైనా చూసే కానీ అసలు దీన్ని ఇమిటేషన్ అని అనుకోరు.
ఓకే,
ఇమిటేషన్ అని అసలు అనుకో చూడు. క్లాత్ కూడా ఎంత సాఫ్ట్గా ఉంది మనకైతే
సాఫ్ట్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చిన్న చిన్న డిజైన్ తో, మరీ ఎక్కువ భారీ భారీగా ఈ గ్యాపులు గ్యాపులు డిజైన్ అట్లా కాకుండా చిన్న డిజైన్ చక్కగా అయితే ఇచ్చేసారండి.
లేకోకుండా. అవును,
అండ్ ఈ శారీ కాస్ట్ ఒకసారి చెప్తానండి. సో మీకు ఒకవేళ ఈ శారీ కాస్ట్ చెప్పిన తర్వాత మీకు కాస్ట్ రీజనబుల్ అనిపించి శారీ కూడా బాగా అనిపించింది అంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు.
31
బట్ మీకు ఏదైతే శారీ కావాలో ఆ శారీ మాత్రం స్క్రీన్ షాట్ పెట్టండి. వేరే వేరే ఏమి లైక్ అవి ఇవి అని చెప్పేసి టైం వేస్ట్ చేయొద్దు. మీకు పక్కా ఇది కావాలనుకున్నట్లయితే చెప్పేసాయండి. 3149 అండి ఈ శారీ కాస్ట్. ఓకేనా? 3149 అంటే 3150 రూపీస్లో మనకు వస్తుంది. అది 10% డిస్కౌంట్ పోయి వస్తుంది అనమాట శారీ వచ్చేటప్పటికి. నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి.
ఇప్పుడు చూపించాం కదా, దాంట్లోనే ఇది ఐటమ్
అబ్బా అబ్బాబా ఏం చెల్లి ఇది ఎంత గ్రాండ్గా ఉంది ఇది,
డిఫరెంట్గా ఉంది, గ్రాండ్గా ఉంది చూడక.
సూపర్. ఇది చూడండి ఎంత రిచ్ లుక్ అయితే ఉందో.
డిజైన్ కూడా ఎంత డిఫరెంట్గా వచ్చింది సార్,
ఓ my God, చాలా రిచ్ లుక్ ఉంది చూడు. అండ్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఒకసారి బార్డర్ చూడండి, గ్యాప్ బార్డర్ వచ్చేస్తుంది, మంచి మిర్చి రెడ్. సో మనకు చూసుకుంటే నెమళ్ళు ఇలా వచ్చేసాయి అనమాట కంప్లీట్ గా. అలాగే మీకు బాడీలో కూడా ఈ కలంకారీలోనే మీకు ఏంటంటే ఈ ప్యాటర్న్ చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది
అసలు ఎంత డిఫరెంట్గా ఉంటుంది చూడడం కూడా కొత్త అయితే బాగుంటుంది.
కట్టుకుంటే చాలా గ్రాండ్ ఉంటుంది. ఇది డిజైన్ కూడా ఇలా నిలువుగా వచ్చింది కాబట్టి కట్టుకున్నప్పుడు కూడా మనకి ఎక్కువ హైట్ కనిపిస్తాము. అలాగే మనకు డిజైన్ కూడా క్లారిటీగా తెలుస్తుంది.
మెయిన్ అంటే ఇది ఇమిటేషన్ అంటే నమ్మేటట్టుగా లేదు, ప్యూర్ అనేటట్టుగా సారీ లాగా ఉంది అసలు.
లేదు, అవును, ఏదో ఒక 20,000 పెళ్లి కూతురు శారీ లాగా ఉంది ఇది.
ఇది
ఎంత పడుతుంది మనకు కాస్ట్ తెలుసుకుందాము.
కాస్ట్ వైజ్గా చూసే సరికి మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ నాకు ఇదైతే కాస్ట్ ఇక్కడ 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 4000.
4000 రూపీస్ అండి. సో 3999 అయితే ఉంది ప్రజెంట్ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు. అండ్ మీకు పళ్ళు కూడా ఎంత రిచ్ లుక్ తో వచ్చిందో మీరు చూడొచ్చు అన్నట్లు. ఇంకా బా సూపర్ సూపర్, చాలా రిచ్ లుక్ అయితే ఉందండి.
ఇంకా మనకు బ్లౌజ్ అయితే ప్లెయిన్ అక్క, ప్లెయిన్ వచ్చేసి
అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ప్లేన్ వచ్చింది. మనం చక్కగా మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ డిజైన్ వర్క్ చేయించుకున్నామంటే ఇంకా అసలు తిరిగేలేదనమాట. అలాంటి చక్కగా బ్రైట్ కలెక్షన్ అలా అయితే ఉందన్నమాట శారీ. ఫంక్షన్ లో ఎంత మందిలో ఉన్నా ఈ శారీ కట్టుకున్న వాళ్ళని అలాగా ఐడెంటిఫై చేసేయచ్చు, మహాలక్ష్మి లాగా ఉంటారు అన్నట్లు ఇంకా. సో 3999 అండి. ఈ సారీ మీకు కావాలన్నా కూడా స్క్రీన్ పై నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, ఓకేనా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సీరియస్ గా కావాలనుకున్న వాళ్ళు మాత్రం చేయండి, ఓకే. సో దయచేసి అర్థం చేసుకోండి. అలాగే ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. వెయిట్ కూడా మీకు హెవీగా ఏం లేదండి, ఆల్మోస్ట్ ఒక 600 650 గ్రామ్స్ అలా వస్తుంది అన్నట్లు ఇంకా, ఓకేనా. సో మేనేజబుల్ వెయిట్ అన్నట్లు ఇంకా. నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. సో ఇమిటేషన్ లోనే ఇంకొక ప్యాటర్న్ అనమాట. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ డిజైన్ ఒకసారి చూడండి ఒకసారి. ఈ వీవింగ్ ఏదైతే ఉంటుందో, నేను ఎందుకు స్టార్టింగ్ లో చెప్పాను ట్రెండింగ్ డిజైన్స్ ట్రెండింగ్ డిజైన్స్ అని చెప్పేసి, ఈ ప్యాటర్న్స్ కానీ ఇంక టిష్యూలో ఇలాంటివి అయితే మనం బోల్డ్ అనేది చూసే ఉన్నాం. ఈవెన్ నేను కూడా చూపించాను. బట్ మీకు ప్యాటర్న్ ఏదైతే ఉంటుందో ఈ డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి, న్యూ గా ఉంటాయి. అలాగే కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఉండడానికి ట్రై చేస్తారు అనమాట వీళ్ళు వచ్చేటప్పటికి. అండ్ ఇది చూసుకుంటే వెయిట్ కూడా చాలా తక్కువ ఉంది ఇది.
ఇదంతా లైట్ వెయిట్ వస్తుంది అక్క.
అండ్ పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ పళ్ళు, గ్యాప్ బార్డర్ వచ్చేసింది మీనాకారి ఇది. సో మనకి ఇక్కడ కాస్ట్ చూద్దామండి. ఈ సారీ కాస్ట్, కలర్ కాంబినేషన్ కూడా సూపర్.
31 కాస్ట్ కూడా రీజనబుల్ 3149.
ఎంత? 3149?
3149.
అబ్బా, చాలా బాగుందండి. సూపర్ సూపర్ రిచ్ లుక్ అయితే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయిందండి. సో మీకు ఇది కావాలన్నా కూడా బుక్ చేసేసుకోవచ్చు అండి. 3149 అండి ఎంఆర్పి. సో ఆఫ్టర్ డిస్కౌంట్ అన్నట్లు ఇంకా ఏ ఊరికైనా కూడా విత్ ఇన్ 2 to 3 డేస్లో మేము డిస్పాచ్ అయితే చేసేస్తామండి. సో మీరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన మీకు రిసెప్షన్ నెంబర్ ఇచ్చున్నాను Maguvafashionmallని. సో మెసేజెస్ చేయండి. సో నా నెంబర్ కాదండి, రిసెప్షన్ నెంబర్ సపరేట్గా ఇచ్చాను ఆన్లైన్ కోసం, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ అనమాట. ఇది సేమ్ యాజ్ it is. ఇందులోనే మనం ప్యూర్ పట్టులో కూడా చూస్తున్నాం అనమాట. లాస్ట్ టైము 18,000, 20,000 పైన అయితే ఉంది.
చూస్తున్నాం అక్క.
సో అదే దాంట్లో మనకి ఇమిటేషన్ తీసుకురావడం జరిగింది అన్నట్లు. ఇంకా ఇక్కడ చూసుకుంటే పెద్ద అనిపిస్తుంది అండి, కానీ ప్యూర్ పట్టు అంటే ప్యూర్ పట్టే, అది ఆ ఫీలింగ్ వేరే. బట్ కాకపోతే దానికి ఏ మాత్రం తీసిపోని విధంగా మనకి ఇమిటేషన్ లో కూడా తీసుకురావడం జరిగింది. చూడండి, ఈ విధంగా అయితే రాయల్ బ్లూ కాంబినేషన్ పళ్ళు వచ్చేటప్పటికి సారీ మొత్తం కూడా ఈ వీవింగ్ చూడండి ఎంత డిఫరెంట్, కనకాంబరం కలర్.
కనకాంబరం కలర్ డిజైన్ అనేది ప్రతి సారికి ఖచ్చితంగా ఏదో ఒక డిజైన్ కంపల్సరీగా మారే అయితే ఉంటుంది అక్క.
అవును, మారిచారు, అవును. అని ఇది డిఫరెంట్ గా ఉందన్నమాట. లాస్ట్ టైం మనం ఈ ప్యాటర్న్ లో చూసాం, కానీ ఏదో ప్యూర్ లో చూసాము, మన దగ్గర చూసాము.
ప్యూర్లో చూసాం, ప్యూర్లో చూసాం మనం.
అండ్ 9 ఇంచెస్ బార్డర్ అనమాట, గ్యాప్ బార్డర్ వచ్చేస్తుందండి. సో ఇప్పుడు మనం ప్రజెంట్ ఇమిటేషన్ ఎంత ఇస్తున్నారు చిరు?
ఇది ఇమిటేషన్, ఇది కూడా అంతే అక్క, 3149 వస్తుంది.
3149, 3149, 3150 రూపీస్ మాత్రమేనండి.
3149.
ఒకసారి బ్లౌజ్ చూపిస్తాము. బ్లౌజ్ వచ్చేటప్పటికి పర్పుల్ లో బుటాస్ వచ్చేస్తుందండి. ఈ విధంగా అయితే ఉంటుందండి. 3149 అండి. సో ఈ సారీ మీకు కావాలన్నా కూడా పెట్టేసుకోవచ్చు ఆన్లైన్ లో, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి. నెక్స్ట్ అనమాట. So lemon yellow combination, lemon yellow పైన మనకు మంచిగా ఒక రామా గ్రీన్ స్టైల్ వచ్చేస్తుందండి. డిఫరెంట్ కాంబినేషన్, డిజైన్ కూడా సూపర్ సూపర్ గా అయితే ఉంటుందండి ఇది. అండ్ మీకు ఏంటంటే ఇక్కడ బార్డర్ కి అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ బ్లౌజ్ కి సంబంధం లేదనమాట, ఆ విధంగా అయితే ఉంటుంది. సో ప్రతి ఐటమ్ కూడా మీకు సింగిల్ సింగిల్ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. డబల్ డబల్ లైక్ వీటిలో కలర్ కాంబినేషన్స్ కానీ అవి కొంచెం రేర్ కలర్స్ కాబట్టి ఎక్కువ అయితే ఉండవు అనమాట వీటిలో. సో మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. శారీ మొత్తం చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. గ్యాప్ బార్డర్ అండ్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ డిఫరెంట్ గా ఉందన్నమాట. చూడండి, కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. సో మీకు ఎంత వస్తుంది పిచ్చి మనకి ప్రైస్ ఇది?
ఇది 3999 వస్తుంది అక్క. 999.
3999, 3999 అండి. 4000 రూపీస్ లో వస్తుందండి. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఇది వచ్చేటప్పటికి స్మాల్ ట్రయాంగిల్ షేప్ లో ఉన్న మనకు డిజైన్ అనమాట. స్మాల్ స్మాల్ బూటీస్ అనమాట. సారీ అంతా కూడా. సో మనకు ఎక్కువ హెవీగా కాకుండా సింపుల్ వేలో కావాలనుకున్న వాళ్ళకి ఇలాంటి శారీస్ మనం ప్రిఫర్ చేయొచ్చండి. అండ్ ఇవి లుక్ వైజ్ కూడా ఏంటంటే మనం కట్టుకుంటేనే ఈ లుక్ అనేది క్లారిటీగా తెలుస్తుంది. లుక్ వైజ్ కూడా మంచి లుక్ తీసుకొస్తాయి. శారీ అంతా కూడా ఈ విధంగా సిల్వర్ తో వచ్చేస్తుంది. మనకి ఆపోజిట్ కాంబినేషన్ గ్యాప్ బోర్డర్ అండి. సో మీకు ఇందులో ఐడల్స్ కూడా ఏం లేదు, ఓన్లీ ఫ్లవర్స్ ఉన్న మ్యాంగో బుట్టస్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా నాకు తెలిసి వేర్ చేయొచ్చు అనుకుంటున్నాను నేనైతే. సో శారీ వచ్చేసి 3499 అండి. అండ్ వచ్చేసి పళ్ళు ఈ విధంగా అయితే ఉంటుంది. సో మీకు ఇందులో ఏంటంటే వీటిలో మీకు ఇంకా కూడా లో కాస్ట్ లో అంటే ఈ టిష్యూ ఏదైతే ఉంటుందో, ఈ వీవింగ్ ఐటమ్ ఏదైతే ఉంటుందో దీంట్లో కూడా మనం ఇంకా లో కాస్ట్ లో మెటీరియల్ తీసుకొని ఇంకా కూడా నేసే వాళ్ళు, లైక్ రెడీ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. బట్ అలా కాకుండా సో ఈ విధంగా మనకు మరీ తక్కువ కాస్ట్ పెడుతున్నాం కదా అని చెప్పేసి ఏమంటే అవి కొనుక్కోలేం కదా. సో దాంట్లోని బెస్ట్ గా ఉన్నవి తీసుకోవడానికి ట్రై చేయండి మీరైతే. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ప్రతిదీ కూడా ఈవెన్ ఇందు మీకు తెలుసా అండి, ఇందులో ఈ టిష్యూలో కూడా క్వాలిటీస్ ఉంటాయంట. సో ఆ క్వాలిటీని బట్టి కూడా శారీ లుక్ అనేది, క్వాలిటీ అనేది డిపెండ్ అవుతుంటుంది అన్నట్లు ఇంకా. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి ఇంకా. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో ఇప్పటి వరకు మీరు కొంచెం ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కలర్స్ చూసారు. ఇది చాలా రేర్ కలర్ అనమాట. రేర్ కలర్ ఇన్ సెన్స్ ఇదేంటంటే ఈ కలర్ ని ఎక్కువ వేసుకోవడానికి డిమ్ గా ఉంటుందేమో, ఈ కలర్ మనకు బాగుంటుందా లేదా అని ఆలోచిస్తారు కదా. బట్ ఇందులో ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా, సిల్వర్ వీవింగ్.
కానీ చాలా
ఆ సిల్వర్ వీవింగ్ కి మధ్య మధ్యలో మనకి ఈ విధంగా ఈ మెరూన్ రెడ్ చిరు మనకు బేస్ ఇది
ఏదక్క ఉల్లి పొట్టు కలర్ అంటారు కదక్క, I mean onion colour, onion colours
మనం onion colour, onion pink colour. So దానిపైన మెరూన్ ఇలా సిల్వర్ తో వచ్చిన ఈ విధంగా వీవింగ్ అనేది రావడం వల్ల చాలా బ్రైట్ గా అయితే ఉంటుందండి. సో దీనికి యాక్చువల్ గా ఏంటంటే మనకు దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంది. బట్ నాకేమనిపిస్తుంది అంటే దీనికి కంప్లీట్ కాంట్రాస్ట్ లో మీరు వేయండి, చాలా బాగుంటది.
వేస్తేనే బాగుంటుంది. నిజం.
దీనికంటే కూడా కంప్లీట్ లేకపోతే దీనిపైన కాంట్రాస్ట్ లో ఉన్న థ్రెడ్స్ తో మీరు వీవింగ్ చేయించుకున్నట్లయితే, మగ్గం వర్క్ కానీ ఇలా చేయించుకున్నట్లయితే అదిరిపోతుంది శారీ అయితే. ఎవ్రీ శారీ, సింగిల్ శారీ కూడా మేము ఆన్లైన్ అయితే పంపించడానికి రెడీగా ఉన్నామండి. అండ్ మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉన్నట్లయితే
3499.
3499. ఓకే, మీకు నచ్చింది ఏదైనా ఉన్నట్లయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఓకేనా, పక్కా కావాలనుకున్న మాత్రమే చేయండి. సో ప్లీజ్ నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఇది. సో మీకు కంపల్సరీ కావాలి, మాకు బాగా నచ్చింది వేదాగా అనుకుంటేనే మెసేజ్ చేయండి, లేకపోతే నో ప్రాబ్లం అండి. మీకు నచ్చేంత వరకు మేము చేస్తూనే ఉంటాం వీడియోస్, అంతే కదా.
అంతే.
సో నెక్స్ట్ ఐటమ్ అబ్బా వచ్చేసింది, మ్యాంగో సీజన్, మ్యాంగో కలర్ వచ్చేసిందండి. మ్యాంగోకి మంచి పింక్ కాంబినేషన్ అండి. అండ్ వీవింగ్ చూడండి, ఇది ఏం డిజైన్ చూడు, ఇది క్రాస్ ఉంది, చాలా బాగుంది.
డిజైన్ చూసావా? డిజైన్ చూసారా అసలు? క్రాస్ లైన్ వస్తుంది అక్క, క్రాస్ లైన్ డిజైన్ వస్తుంది.
ఇది కూడా
కట్టినప్పుడు కూడా మనకి అలాగే క్రాస్ వస్తుంది.
సూపర్ గా ఉంది, కొద్దిగా ట్రెండీ కలెక్షన్ అన్నమాట ఇది.
ట్రెండింగ్, అవును.
అలాగే మీకు పళ్ళు చూసుకున్నట్లయితే ఈ బుటాస్ వచ్చేసాయి. ఇక్కడ మీకు పళ్ళులో హైలైట్ పార్ట్ ఏంటంటే ఇక్కడంతా కూడా మొత్తం లీవ్స్ అన్నమాట. ఇవన్నీ మ్యాంగోస్, వాటికి సంబంధించిన లీవ్స్ అట్లా.
ఇంక ఇక్కడ వచ్చేసి మనకి కుర్చీలోకి ఇచ్చేస్తాడు.
అదే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది కలర్ చాలా బాగుంది, మరి ఎత్తి కొట్టినట్లేదు ఎల్లో కలర్ చాలా బాగుంది.
అయినా వేస్తే సారీ ఒక రేంజ్ లో ఉంటుంది కుర్చీలు వేసేస్తే. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ సారీ.
అండ్ కలర్ కాంబినేషన్ ఒక ఎత్తు అయితే ఈ డిజైన్ అనేది ఇంకొక ఎత్తు ఉంది చూడు, చాలా బాగుంది.
ఇది చూసిన ఇంకొక ఎత్తు.
ఫ్యాన్సీ పట్టు అంటాం కదా, ఆ టైప్ లో ఉంటుందండి. సూపర్ సూపర్ ఉంది ఇది, ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుంది. 3999 రూపీస్ లో మనకు శారీ వస్తుందండి. అండ్ బార్డర్ కూడా చక్కగా చాలా బాగా డిజైన్ చేశారండి ఈ శారీ అయితే కనుక. ఈ శారీని రెడీ చేసిన వాళ్ళకి ఇవ్వాల్సి ఫస్ట్ ప్రైజ్.
నిజం అసలు దీన్ని ఆ డిజైనర్ కి
సూపర్ సూపర్ అండి. అండ్ డిజైన్ చేసిన వాళ్ళకైతే మనకు అందరికీ కూడా సో ఇంత మంచి బ్యూటిఫుల్ శారీస్ ని 3999 రూపాయలకే అందిస్తున్న మగవ వాళ్ళకైతే thanks చెప్పాలి.
ఒప్పుకోవచ్చు.
సో ఒరిజినల్ కాస్ట్ చూడండి 4400 చేంజ్ ఉంది. మనకు డిస్కౌంట్ పోను మనకు 3999 అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా స్క్రీన్ పై నెంబర్ ఉంది, ఇంక చెప్పే అవసరం లేదు. మీకు నచ్చినట్లయితే వెంటనే వచ్చి షాప్ చేసేసుకోండి. ఐటమ్ అండి లావెండర్ లో 3499 అండి. సో ఎవరైనా సరే మనం దీన్ని పిక్ చేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా ఏం ఐడియాస్ కూడా ఏం లేవు కాబట్టి. అండ్ డిజైన్ సో మీకు ఇలా చూస్తుంటే ఇక్కడ చూడు, ఇలా మొత్తం సిల్వర్ వీవింగ్ అనమాట. సో మీకు చూస్తుంటే ప్లెయిన్ అనిపిస్తుంది. ఒక్కొక్క లేయర్ అనేది మనము ఇలా టర్న్ చేసేటప్పుడు కానీ కట్టినప్పుడు కానీ ఆ లుక్ అనేది తెలుస్తుందండి. సో ఇవి వచ్చేసి పేస్ట్ కలర్ లో ఒక ఐటమ్ అన్నట్లు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూస్తామంటే ఇంకా నెక్స్ట్ అండి, ఎప్పటికప్పుడు మనకు ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్ అనమాట. విత్ బ్లౌజ్ మగ్గం వర్క్ అండి. సో చాలా మందికి లైక్ టైం తక్కువ ఉంటుంది, అలాగే మనకు ఓపిక కూడా తక్కువ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు, అలానే ఈ పర్టికులర్ ఈ సారీకి మగ్గం వర్క్ మా వాళ్ళే వేసిస్తే బాగుంటది అనే థాట్ వచ్చిన వాళ్ళకి ఈ సారీ అయితే ఒక అంకితం అనమాట ఇదైతే. <laughs> సో మొత్తం లీఫ్ డిజైన్ అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది. యాంటిక్ మొత్తం అంతా వీవింగ్ అంతా యాంటిక్ అండి. సో దీనికి ఏంటంటే మనకు బ్లౌజ్ కి చక్కగా మగ్గం వర్క్ కూడా వేసి రెడీ చేసి ఇచ్చేసారు అనమాట. 1 మీటర్ బ్లౌజ్ అయితే పక్కాగా అయితే ఉంటుందండి. సో మగ్గం వర్క్ కూడా చూడండి, స్లీవ్స్ కానివ్వండి, హ్యాండ్ లైక్ నెక్ పార్ట్ కానివ్వండి, ఎంత చక్కగా ఉందో. అండ్ ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి 3499 రూపీస్ లో అయితే వస్తుందండి. సో ఇందు సారీ వైజ్ ఒకవేళ పళ్ళు సారీ బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక 1000 రూపీస్ అయితే కావాలండి వర్క్ చేయించుకోవడానికి. సో మనం శారీ కంటూ మనం పే చేసేది ఏదైనా ఉందంటే 2500 రూపీస్ మాత్రమే. ఇంత చక్కటి శారీ అన్నట్లు ఇంకా. సో గ్రాండ్ పళ్ళు,
అది కూడా ఈ వర్క్ కూడా ఏం చేయాలన్నా కూడా 1500 2000 తీసుకుంటున్నారు.
ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పేది 1000 రూపీస్ అనుకున్నా కూడా మనం శారీకి ఇచ్చే కాస్ట్ ఎంత? 25.
25.
25 లో ఇంత చక్కటి శారీ, ఇంత క్వాలిటీలో, ఇంత క్వాలిటీ జరీ, ఇంత క్వాలిటీ టిష్యూలో మీకు డెఫినెట్లీ దొరకదండి. మ్యాంగో డిజైన్ వచ్చేస్తుంది బార్డర్ అంతా కూడా. అండ్ శారీ పార్ట్ చూడండి, మొత్తం డిజైన్. ఈ లీవ్స్ కూడా మీకు సిల్వర్, కాపర్ డిఫరెంట్ డిఫరెంట్ గా రావడం వల్ల లుక్ అనేది చాలా ఎలివేట్ అవుతుంది, అలా గ్రాండ్ లుక్ ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ఈ సారీ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు, సూపర్ సూపర్ హైలైట్ గా అయితే ఉన్నట్లు ఇంకా. 3499. నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి ఇప్పుడు. నెక్స్ట్ అండి పేస్టల్ లోనే అనమాట. సిల్వర్ లో మొత్తం సెల్ఫ్ వీవింగ్ వచ్చేసి ఉంటుంది. మొత్తం అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ అంతా కూడా సెల్ఫ్ వస్తుందండి. సో పర్టికులర్ గా కొన్ని అకేషన్స్ కి కలర్ అడుగుతుంటారు, ఎక్కువ క్రిస్టియన్స్ మ్యారేజెస్ లో వాడుతుంటాము.
అవునక్క, చాలా మంది అడుగుతారు అక్క. అవును,
అలాగే తెలుగు వాళ్ళలో కొంతమంది ముహూర్తానికి, తలంబ్రాలకి ఈ సారీని ప్రిఫర్ చేస్తుంటారు. ఇదే కాకుండా దీనిపైన మనము కాంట్రాస్ట్ లో బ్లౌజ్ చేయించుకుంటే మాత్రం వేరే లెవెల్లో అయితే ఉంటుంది. అండ్ మీకు చూసుకుంటే సెల్ఫ్ లో అనమాట. బార్డర్ ఇచ్చారు. ఏం చేస్తున్నారు ఇచ్చారు అవి?
రెండు నెమళ్ళు అయితే ఉన్నాయి అక్క దాంట్లో.
ఏం చేస్తున్నాయంట?
డిజైన్ అనేది ఇదే బాగున్నాయి.
చాలా బాగుందండి శారీ వచ్చేటప్పటికి. సో అండ్ మీకు బ్లౌజ్ కూడా మరి నేను చాలా శారీస్ లో చూసాను, ఈ బ్లౌజ్ పైన గాడా గాడాగా గ్యాపులు గ్యాపులు డిజైన్ వచ్చేస్తుంది అనమాట. అసలు ఏం మంచిగా అనిపించదు. బట్ స్మాల్ స్మాల్ బుటీస్ రావడం వల్ల లుక్ అనేది చాలా మంచిగా కనిపిస్తుంది అండి. అండ్ ఈ శారీ ఎంత వస్తుంది మనకు?
ఇది కూడా మనకి 4 సంథింగ్ అని అనుకున్నాను. ఒక నిమిషం అక్క, కాస్ట్ చూసి చెప్తాను.
ఇక్కడ ఉంది. సో 3499 అండి, 3499.
99
అండ్ చిరు అయితే బాగా హెల్ప్ చేస్తుంది. గ్రౌండ్ ఫ్లోరే కాకుండా అన్ని ఫ్లోర్స్ నా కోసం తిరిగి పాపం హెల్ప్ చేస్తున్నాడు నాకు. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఏంటి ఇప్పటికి అన్ని కాస్ట్ చెప్పేస్తుండే, ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాడు కాబట్టి అన్ని చూసి చూసి చెప్తున్నాడు కదా చిరు.
అయిపోతుంది అక్క. అవునక్క,
నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది. సో నెక్స్ట్ వచ్చేటి మనకి ఏంటంటే మొత్తం ఈ విధంగా ఏం సార్ డిజైన్ ఇది?
ఈ టిష్యూ వస్తుంది అక్క. టిష్యూలో వచ్చేసి కాయిన్ డిజైన్ వస్తుంది.
Coin design. Okay,
ఇది కూడా చాలా బాగుంది అక్కడ డిజైన్ అయితే మనకి.
ash with red combination అనమాట బార్డర్ వచ్చేటప్పటికి. సో డిఫరెంట్ గా అయితే ఉంటుందండి ఈ సారీ కూడా. సో ట్రెడిషనల్ గా చాలా మంచిగా కనిపిస్తుంది.
మనకి బార్డర్ కావచ్చు,
కొన్ని కొన్ని శారీస్ చూడంగానే ఫ్యాన్సీ అని ట్రెడిషనల్ అని చెప్పేసి అనిపించేస్తుంది.
ట్రెడిషనల్.
అసలు ట్రెడిషనల్ వాటిలో ఈ సారీ బాగుంటుందండి. సో ప్రైస్ ఎంత వస్తుంది మనకు?
ఇది 3699 అనుకుంటాను.
ఇది ముందు కన్నా అన్నిటికన్నా weight less ఉంది, లైట్ వెయిట్ ఉంది సారీ ఇది.
Light weight, light weight, light weight ఉంది అక్క అది. లైట్ వెయిట్ ఉంది అక్క అది.
అవును, 3799 అండి, 3799.
3799 అక్క.
చాలా బాగుంది ఇది కూడా సారీ. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి. సో నెక్స్ట్ సారీ వచ్చేసి మనకు చూడండి ఏం చిరుది బార్డర్ అట్లుంది.
డిఫరెంట్గా ఉంది అక్క. మనకి చిన్న 3 ఇంచ్ బార్డర్ వస్తుంది కింద వచ్చి, దాని వల్ల వచ్చేసి కలంకారీ బార్డర్ చూస్తారు, ఎంత డిఫరెంట్గా అయితే ఉంది కదా ఇది. పై
సో డిఫరెంట్ స్టైల్ అనమాట. సో నేను స్టార్టింగ్ లో చెప్పినట్లే కరెక్ట్ యాప్ట్ అయిపోయింది చిరు. ట్రెండింగ్ కలెక్షన్ అంటే మగువానే ఇంకా.
కట్ నిజమా మగువ.
సో మీకు ప్రైజెస్ వైజ్ రీజనబుల్ ఉంటుంది. మీకు at the same time trending collection, good colour combinations కూడా మీకు సేమ్ మొత్తం ఒక ప్యాకేజ్ అంటాం కదా, ఏమంటారు ఫుల్ మీల్స్ టైప్ లో, ఆ టైప్ లో అనమాట. సో ధర తక్కువ కావాలన్నా మగువాకు రావాలి, డిజైన్స్ కావాలా మగువాకు రండి, లేదంటే మంచి కలర్ కాంబినేషన్స్ కావాలా మగువాకు రండి, క్వాలిటీ కావాలా మగువాకు రండి. అండ్ మీకు స్టాఫ్ కానివ్వండి, ఇక్కడ ప్లేస్ కానీ కంఫర్టబిలిటీ కావాలా, షాపింగ్ చేయడానికి మంచి కంఫర్ట్ కావాలా మగువాకు రండి. దీంతో పాటు మీరు అందరికీ తెలుసు, సో రంజాన్ ఉగాదికి ఆఫర్స్ అయితే అన్ని చోట్ల పెట్టారు కానీ బట్ నెక్స్ట్ మంత్ 11th అంటే మే 11th వరకు కూడా మనకి ఇక్కడ మగువాలో ఆఫర్స్ అనేది రన్ అవుతూనే ఉన్నాయి. సో మనం ఏదైతే ఆఫర్ పెట్టామో లైక్ రంజాన్ ఉగాదికి మక్కా దుబాయ్ వెళ్ళే అవకాశంతో పాటు 5 బహుమతులు కూడా పొందే అవకాశం కూడా ఉంటుంది మనం ఈ సారీస్ అనేది బిజినెస్ చేయడం వల్ల. ఓకేనా అండి, నెక్స్ట్ ఐటమ్ చూస్తాం.
ఇంకా మెయిన్ ఏంటంటే వచ్చిన తర్వాత ఓపిక కాసేపు చూసారనుకోండి, ఇలా వెరైటీ వెరైటీస్ కొత్త డిజైన్ చూపిస్తాము, వెరైటీ చూపిస్తాము.
వెరైటీస్ చూస్తాం. అవును,
కానీ కస్టమర్ అలా కాదు, తొందర ఆతర పెడుతుంటారు అనమాట. ఒక కళ బయట ఉంటుంది, ఒక కళ లోపల ఉంటుంది అనమాట. తొందరగా రెండు మూడు పీసులు చూస్తారు
ఓకే, విండో షాపింగ్ చూసి అంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఎట్లా చిరు, కొన్ని షాప్స్ లో ఏంటంటే ఏముంటాయి వాళ్ళ దగ్గర ఫస్ట్ చూసుకొద్దాం లేకపోతే కొన్నప్పుడు కదా చూద్దాం లేకపోయి అన్నట్లు వస్తారు.
అని అనుకోండి.
బట్ మన దగ్గర అలా చూడడానికి ఏం లేదండి, రావడమే కొనడం అంతే. ఇంకా అలా మీకు చూసిపోవడానికి ఆప్షన్ ఇవ్వడం మేము.
అప్డేట్ కలెక్షన్స్ అనేవి మన దగ్గర చాలా ఉన్నాయి, కానీ కస్టమర్ ఓపిక కూర్చొని చూస్తే చాలా వెరైటీస్ చూస్తారు.
అవును, చాలా కలెక్షన్ చూపిస్తారు. అవును, టైం ఇవ్వాలన్నమాట. సేల్స్ పర్సన్కి టైం ఇస్తే చాలా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఒకవేళ వాళ్ళు చూపించకపోయినా మీరు అడిగి మరీ చూపించుకోండి, ఎందుకంటే మంచి కలెక్షన్స్ అయితే తెప్పించడం జరిగింది మేనేజర్. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట. సో ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్, మనకి పళ్ళు కానివ్వండి శారీ అంతా కూడా. సో టిష్యూలోనండి ఇది కూడా. సో ఇప్పటివరకు మేము అన్ని కూడా మీకు స్టార్టింగ్ నుంచి కూడా బిలో 4 అయితే చూపించాం మేము. సో ఇదేంటి చిరు ఇది ప్యాటర్న్?
ఇది కూడా
ఇక్కడ ఏందో మ్యాంగో బుటాస్ వచ్చాయి, ఇక్కడ ఏమో మొత్తం పైతానీ స్టైల్ ఏదో వచ్చేసింది.
అంటే డిజైన్ డిఫరెంట్గా ఉంది కదా మనకి. ఇక్కడ గ్యాప్ లేకోకుండా అసలు ఈ డిజైన్ మళ్ళీ ఈ గ్యాప్ డిజైన్ లో వచ్చేసి మ్యాంగో బుట్టతో చేస్తాడు, డిఫరెంట్గా అయితే ఉంది.
అవును, ఎక్కువ డిఫరెంట్ గా ఉంది అన్నట్లు. ఇంకా అండ్ మీకు బార్డర్ కూడా మీకు 11-12 inches border, 11 inches border వచ్చేసిందండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఫ్లోరల్ వచ్చేస్తుంటుంది అన్నట్లు. ఇంకా ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది ఎంత వస్తుంది మనకు?
సో ప్రతిదీ కూడా ప్రైస్ అయితే చెప్తున్నానండి. మ్యాక్స్ టు మ్యాక్స్ ఏంటంటే చాలా చోట్ల ఇలాంటి పట్టు శారీస్ పైన ప్రైజెస్ చెప్పరనమాట. సో మనం ఎందుకు చెప్తున్నాము అంటే కస్టమర్ ఎక్కడైనా ఉన్నాయండి, ఏ ఊర్లో ఉన్నాయండి, మన వీడియో చూసి షాపింగ్ అనేది మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే రాగానే మీకు స్క్రీన్ షాట్ అంటే ఈ ఒక్కసారి ఉన్న సారీ నాగేం మళ్ళీ మాకు అదే కావాలి అదే కావాలని అడగద్దు. సో ఈ టైప్ లో మీకు ప్యాటర్న్ ఈ రేంజెస్ లో మీకు ఏదైనా నచ్చినట్లయితే వాటిలో తీసుకోండి. ఈ సారీ ఉంటే వెల్ అండ్ గుడ్, లేకపోతే వేరే ఆప్షన్ ఉంటే చూడండి. ఓకేనా? 2799 అండి, 2799 కాస్ట్.
కాస్ట్ అదే అవాకయ్యండి, అది చూసేది నేను 4000 అనుకున్నా.
సో 2799 రూపాయలు ఎంత ప్రిటీ శారీ అండి. సో మీరైతే ఎవరు మిస్ అవ్వద్దు. సో మీ పర్టికులర్గా ఈ సీజన్లో మీకు ఏదైనా ఈ టైంలో మీకు ఏదైనా శారీస్ కావాలి అనుకున్నట్లయితే వచ్చి తీసేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. సో నెక్స్ట్ అండి ఈ వీడియోలో లాస్ట్ కలెక్షన్ అనమాట. సో ఈ వీడియోలో మాత్రం లాస్ట్ కలెక్షన్ అండి, బట్ మగవాళ్ళు కాదు, బోల్డ్ అయితే ఉన్నాయి. సో ఇది యాక్చువల్గా మీకు కలర్ కాంబినేషన్ చూడగానే అర్థమైపోతుంది. పర్టికులర్గా కొన్ని పెళ్లి సీజన్ లో మనం వాడుతుంటాము. అండ్ ముహూర్తం శారీస్ మళ్ళీ మళ్ళీ చాలా వరకు రిపీటెడ్ గా కట్టమండి. కొంతమంది అయితే సెకండ్ టైం కూడా రీయూజ్ చేస్తుంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఓకే. బట్ ఇది చూడండి, మనకు 2699 లో మనకు తక్కువ బడ్జెట్ లోనే ఈ ముహూర్తం శారీస్ అనేది దొరుకుతున్నాయండి మన దగ్గర. కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ కూడా అన్ని బ్రైట్ కలర్స్ అయితే ఉంటాయి. వీటిలో మీకు ఏంటంటే ఈ బుటా చేంజ్ అవుతూ ఇంకా బోల్డ్ అన్ని ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. 2699 లో ఒకసారి చూపిస్తాను ముహూర్తం శారీస్ అన్నమాట. మీకు మంచి మంచి లైక్ సెలెక్షన్ చేసుకోవడానికి మంచి మంచి కలర్స్ కానివ్వండి, డిజైన్స్ కానీ ఉన్నాయి అన్నట్లు. ఇంకా వన్ బై వన్ చూపిస్తున్నాను చీర ఒక్కసారి చూడండి. ఇది ఒక్కొక్కటి ఒక కాస్ట్ అయితే ఉంటుందండి. నేను ఫస్ట్ చూపించిన శారీ వచ్చేటప్పటికి 2699. అండ్ ఈ శారీ చూపిస్తాను మీకు కాస్ట్ అండ్ 2749 అండి ఈ శారీ. అండ్ ఇది చూడండి, ఇది చాలా బాగుందండి డిజైన్ కానివ్వండి అంతా కూడా 5799 అనమాట. సో ఇది కొంచెం మనం మంచిగా పట్టు హెవీ వస్తుంది అన్నట్లు ఇంకా. అండ్ ఇది వచ్చేటప్పటికి 2699 అండి ఈ శారీ వచ్చేటప్పటికి. అండ్ మీరు చూసుకుంటే నెక్స్ట్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ ఐటమ్ మనకు 5799 అనమాట. ఈ రెండు వచ్చేసి ప్యూర్ వచ్చేస్తాయి అనమాట 5799 లో. సో దీంట్లో కొంచెం మెరూన్ పింక్ మిక్స్ అయినా పర్లేదు మనకు అనుకున్న వాళ్ళకి ఇలాంటి సారీ అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకు 3299 అండి. సో ఈ విధంగా మనకు ఈ వైట్ థీమ్ లో, ఈ సిల్వర్ థీమ్ లో ఇన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో పెళ్లి ముహూర్తం ఏదైనా షాపింగ్ చేసుకోవాలన్నా, ఫ్యామిలీకి సంబంధించిన షాపింగ్ కానివ్వండి, హోల్ ఫ్యామిలీ కూడా చక్కగా వచ్చి షాప్ చేసుకోవడానికి మన మగువ అనేది ఎప్పుడు కూడా welcome చెప్తూనే ఉంటుంది. అండ్ గుడ్ ఆఫర్స్ తో అండ్ గుడ్ కలెక్షన్స్ తో. ఓకేనా? ఈ వీడియో ఇంతతో స్టాప్ చేస్తున్నానండి. సో ఈసారి ఏంటంటే నెక్స్ట్ మనం ప్యూర్ పట్టులో చూద్దాం అనమాట. ప్యూర్ పట్టులో అంటే ఎప్పుడు చూసే కంచి సారీస్ కాకుండా లైట్ వెయిట్ లో చూద్దాం. ఇప్పుడు లైట్ వెయిట్ బాగా ప్రిఫర్ చేస్తున్నాము. సో మనం కంచి సారీస్ పర్టికులర్ గా పెళ్లి సీజన్ కి పెళ్లి కూతురికి వాడుతున్నాము. బట్ లైట్ వెయిట్ అనేది ఎవ్రీ వన్ అందరూ అదే ఇష్టపడుతున్నారు కాబట్టి వాటిలో కొత్త ఐటమ్ వచ్చేసింది. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో నేను ప్రజెంట్ చేస్తానండి. సో దానికంటే ముందు మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు చేయడానికి ఈ నోరు ఇంత మాట్లాడడానికి ఇంత ఎనర్జీ రావాలంటే మీ సబ్స్క్రిప్షన్ నాకు బాగా ఇంపార్టెంట్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే
ఇంకొకటి సజెషన్, కస్టమర్కి ఏంటంటే ఇన్ని రోజుల వరకు కొన్నే చేసాం ఐటమ్స్. ఇంకా సారీస్ లో అయితే ఇంకా మెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
అవును అవును.
ఇప్పటి నుంచి అయితే ప్రతిరోజు ఖచ్చితంగా ఒక ఐటమ్ అనేది ఖచ్చితంగా పెడతాం.
అసలు ఇంకోటి ఏంటంటే లాస్ట్ మంత్ లో కూడా మనకు రంజాన్ ఉగాదికి అసలు వీడియో చేయడానికి టైం లేదు.
టైం లేదు.
ఎంత ఐటమ్ వచ్చి వెళ్ళిపోయింది కూడా వెళ్ళిపోయింది, వీడియో చేయడానికి టైం లేదు అనమాట. ఫుల్ క్రౌడ్ ఉంటుండే, టైం కుదరలేదు. బట్ ఇప్పుడు కొద్దిగా మనకు స్టేబుల్ గా కొంచెం టైం దొరికింది. సో ఫుల్ ఫ్లెజ్డ్ మీకు మంచి కలెక్షన్ అయితే చూపిస్తానండి నేనైతే. సో ఫాలో అయిపోండి. అండ్ Explorewithveda Instagram లో కూడా మనం చిన్న చిన్న వీడియోస్ పెడుతూ ఉంటానండి. సో అది కూడా ఫాలో చేయండి. ఇప్పుడు 5000 ఎంత నవీన్ గారు ఎంత ఉన్నాయండి? 5500. సో నాకు ఈ వీక్ లో 10,000 ఫాలోవర్స్ కావాలి ఇన్స్టాగ్రామ్ లో. అందరూ ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి Explorewithveda అని క్లిక్ చేసేసి follow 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 అని కొట్టేసేయండి. ఓకేనా? Thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.